ఈ రోజున అఖిల భారత విద్యార్థి సమైక్య AISF రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈ నెల 22వ తేదీని ఇచ్చాపురంలో ప్రారంభించబడిన బస్సు యాత్ర విజయవాడ నగరానికి విచ్చేసినటువంటి సందర్భంగా వారికి స్వాగతం పలుకుతూ, అలాగే వచ్చే నెల 12వ తారీఖు వరకు హిందూపూర్ వరకు సాగేటటువంటి బస్సు యాత్రలో విద్యార్థులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొవాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ, ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడు ఒక వాగ్దానం, అధికారంలో ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఒకవైపు చేసేటటువంటి విధానం సరైనటువంటిది కాదు. గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవోలు ఏదైతేనో ఆ జీవోలు సరైనటువంటిది కాదు. మేము అధికారంలోకి వస్తే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల్ని చెల్లిస్తాము 4,200 రూపాయలు. అలాగే ఇప్పటికి ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్లు 2,200 వెలసి 6,400 కోట్ల రూపాయలు బకాయిల్ని ఇమ్మీడియట్ గా చెల్లిస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతున్నప్పుడు కూడా ఆ వైపుగా ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్లు కానీ మంజూరు చేయకపోవడంతో ఈ రోజున బస్సు యాత్ర నిర్వహించడం అనేటటువంటి జరుగుతూ ఉన్నది. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలు నీరు కార్చి విశ్వవిద్యాలయాలన్నింటినీ కూడా ఈ రోజున పొమ్మనకుండా పొగబెట్టేటటువంటి పద్ధతిలో ఖాళీగా ఉన్నటువంటి లెక్చరర్స్ అధ్యాపక పోస్టులు భర్తీ చేయకపోవడంతో ఆయా పోస్టులు ఆయా కోర్సుల్ని నిర్వీర్యం చేయడం ద్వారా ఈ రోజున యూనివర్సిటీల్లో అడ్మిషన్స్ కరువు అవడంతో అడ్మిషన్స్ లేవు కాబట్టి మేము భర్తీ చేయలేకపోతున్నాం అనేటటువంటి కుంటు సాగు చెప్పేటటువంటి విధానం సరైనటువంటిది కాదు. అలాగే జీవో నెంబర్ 590 జీవో విడుదల చేసింది ఈ కూటమి ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 17 మెడికల్ కాలేజెస్ లో 10 మెడికల్ కాలేజెస్ ని ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేయడంతో పాటుగా ఈ భూముల్ని, ప్రభుత్వ భూముల్ని, విలువైనటువంటి భూముల్ని కారు చౌకగా 33 సంవత్సరాలకి లీజుకి ఇవ్వటం అనేటటువంటిది చూస్తే వైద్య విద్య అనేటటువంటిది పేద మధ్య తరగతి విద్యార్థులకు దూరం చేయటం తప్ప మరొకటి కాదు. వైద్య విద్యని వ్యాపారీకరణ చేసేటటువంటి పద్ధతిలో కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆ జీవోని విడుదల చేయాలని చెప్పి తక్షణమే విడుదల చేయాలనేటటువంటి సాగేటటువంటి ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం 107, 108 జీవోలు ఇస్తే ఆ జీవోల్ని తక్షణమే రద్దు చేస్తామని చెప్పినటువంటి నారా లోకేష్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని రద్దు చేయకపోగా మరింత ప్రైవేటీకరణ దిశగా విద్యారంగాన్ని తీసుకువెళ్ళటం అనేటటువంటిది సరైనది కాదు. అదే సందర్భంలో మేము ప్రశ్నిస్తా ఉన్నాం, వైద్య విద్య ప్రైవేటీకరణ, అలాగే సెకండరీ ఎడ్యుకేషన్ ప్రైవేటీకరణ, హైయర్ ఎడ్యుకేషన్ ప్రైవేటీకరణ, విశ్వవిద్యాలయాల ప్రైవేటీకరణ, అన్ని రంగాల విద్యని ప్రైవేటీకరణ చేసేటటువంటి క్రమంలో ఈ రోజున మన రాష్ట్రానికి వైద్య శాఖ మంత్రి అవసరమా లేకపోతే విద్యాశాఖ మంత్రి కూడా అవసరం ఏంటనేటటువంటిది ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి విద్య అనేటటువంటిది అంగడి వస్తువు కాకుండా ప్రతి ఒక్కరు చదువుకునేటటువంటి పద్ధతిలో ఈ ప్రభుత్వం ఆ వైపుగా చర్యలు చేపట్టాలని చెప్పి AISF నిర్వహించేటటువంటి బస్సు యాత్ర ఈ రోజున ఈ సందర్భంగా విజయవాడ విచ్చేసినటువంటి సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున వారికి స్వాగతం తెలుపుతూ రాబోయేటటువంటి కాలంలో వారు చేసేటటువంటి పోరాటం మరింత విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ వారికి మరింత మద్దతు తెలియజేస్తూ వారిని అభినందిస్తూ ఈ రోజున స్వాగతిస్తా ఉన్నాం.